Hello viewers, welcome to Tech Shades. Stock మార్కెట్లో మనం ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేసేటప్పుడు మనకి చాలా రకాల charges అనేవి అప్లై అవుతూ ఉంటాయి. అంటే మనం trade are invest చేసేటప్పుడు మనం తీసుకునే ప్రతి ఆర్డర్కి అది బై కానీ సెల్ కానీ దానికి చాలా రకాల charges అనేవి అప్లై అవుతాయి. అయితే ఈ charges అనేవి intraday కి ఒకలా ఉంటాయి, CNC అంటే హోల్డింగ్ ఆర్డర్స్కి ఒకలా ఉంటాయి, అండ్ ఈక్విటీకి ఒకలా ఉంటాయి, fno, currency, commodity వీటికి ఒక్కో టైప్కి ఒక్కోలా charges అనేవి అప్లై అవుతూ ఉంటాయి. సో లాస్ట్ వీడియోలో నేను ఈక్విటీలో మీరు intraday లేదా ఓవర్ నైట్ చేసినప్పుడు మీరు ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు ఎలాంటి charges అప్లై అవుతాయి అనే దాని గురించి డీటెయిల్ వీడియో చేశాను. సో మీరు ఒకవేళ ఆ వీడియో కానీ చూడకపోతే వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. అండ్ ఈ వీడియోలో నేను options లో మీరు trade చేసినప్పుడు మీకు ఎలాంటి charges అప్లై అవుతాయి, అలాగే futures లో మీరు trade చేసినప్పుడు ఎలాంటి charges అప్లై అవుతాయి, ఈ కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంటే మనం options ని intraday చేయొచ్చు లేదా ఓవర్ నైట్ కూడా చేయొచ్చు. ఎలా చేసినా కానీ మనకి buy and sell side both side మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ charges అనేవి ఉంటాయి. సో ఈ charges ఏంటి, ఒక్కొక్క ఛార్జ్ ఎంత ఉంటుంది, సో మీరు ఒకవేళ స్కాల్పింగ్ కానీ హెడ్జింగ్ కానీ లేదా ఇంకేదైనా స్ట్రాటజీని యూజ్ చేసి trade చేసేటప్పుడు మీరు మల్టిపుల్ options లేదా మల్టిపుల్ futures ని at a time buy or sell చేస్తూ ఉంటారు. సో వాటిని చేసినప్పుడు మీకు చాలా ఎక్కువ charges అనేవి అప్లై అవుతూ ఉంటాయి. సో ఈ వీడియోలో నేను options అండ్ futures లో మీకు ఎలాంటి charges అప్లై అవుతాయి, అవి ఎంత అప్లై అవుతాయి అనేది చెప్తాను. సో దాన్ని బేస్ చేసుకుని నెక్స్ట్ మీరు trade చేసేటప్పుడు మీకు charges ఎంత అవ్వబోతున్నాయి అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఎస్పెషల్లీ స్కాల్పింగ్ చేసేటప్పుడు చాలా తక్కువ ప్రాఫిట్ రేంజ్ అనేది ఉంటుంది, చాలా ఎక్కువ ఆర్డర్స్ మనం తీసుకుంటూ ఉంటాము. సో నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ పెరిగినప్పుడు charges కూడా ఆబ్వియస్గా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనకు వచ్చే ప్రాఫిట్ రేంజ్ అనేది ఈ charges ని కూడా ఓవర్కమ్ చేస్తూ మన రిస్క్ రేషియోని కూడా ఓవర్కమ్ చేస్తూ ఉండేలా చూసుకోవాలి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో కానీ మీకు హెల్ప్ అయితే like చేసి share చేయండి. అండ్ ఈ ఛానల్ని ఇంతవరకు subscribe కానీ చేసుకున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. అండ్ subscribe చేసుకోగానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో టాపిక్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ మనకి options లో trade చేసినప్పుడు ఎన్ని రకాల charges ఉంటాయి అనేది మాట్లాడుకుందాం. అండ్ ఆ తర్వాత ఆ charges లో కొన్ని broker టు broker వ్యారీ అవుతూ ఉంటాయి. అండ్ కొన్ని charges మీరు ఏ బ్రోకర్ నుండి ట్రేడింగ్ చేసినా ఒకేలా ఉంటాయి. సో ఫస్ట్ charges ఏంటి, అందులో broker టు broker వ్యారీ అయ్యే charges ఏంటి అనేది చూద్దాం. సో charges లో మనకి మెయిన్గా brokerage ఉంటుంది. brokerage అనేది broker to broker change అవుతుంది. బట్ నార్మల్గా మనం options లో కానీ futures లో కానీ trade చేసేటప్పుడు వీటిలో most of the cases maximum charge వచ్చేసి 20 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది పర్ ఆర్డర్. పర్ ఆర్డర్ అంటే మనం ఒక trade లో ఒక బై ఉంటుంది, ఒక సెల్ ఉంటుంది. అంటే మనం ఫస్ట్ సెల్ చేసి కూడా బై చేయొచ్చు. బట్ బై చేసినా సెల్ చేసినా వాటిని ఇండివిజువల్గా ఒక ఆర్డర్గా తీసుకుంటాం. అంటే బై చేస్తే అదొక ఆర్డర్, సెల్ చేస్తే అదొక ఆర్డర్. సో ఇక్కడ మనకి బై చేసినప్పుడు ఈ charges అన్నీ అప్లై అవుతాయి, సెల్ చేసినప్పుడు ఈ charges అన్నీ అప్లై అవుతాయి.
So brokerage both buy side అలాగే సెల్ సైడ్ ఉంటుంది. అండ్ ఈ brokerage most of the cases 20 rupees maximum ఉంటుంది. అంటే ఇందులో పర్సంటేజ్ కూడా ఉంటుంది. నార్మల్గా మనం zerodha తీసుకుంటే 0.03% లేదా 20 రూపీస్ అంటారు. సో ఈ రెండిట్లో ఏ ఛార్జ్ అయితే మినిమం ఉంటుందో అది అప్లై అవుతుంది అంటారు. So most of the cases మనం options తీసుకునే వాల్యూ అనేది పెద్దగా ఉంటే ఆ 20 రూపీసే అప్లై అవుతుంది. futures లో కూడా same scenario. And next STT ఉంటుంది. సో ఈ stt అనేది ఓన్లీ సెల్ సైడ్ మాత్రమే ఉంటుంది. ఇది 0.05% of our traded value ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఆప్షన్ని మనం సెల్ చేస్తున్నాము. సో ఆ ఆప్షన్ వాల్యూ అలాగే ఆ లాట్ సైజ్ని మల్టిప్లై చేస్తే మనకి ట్రేడెడ్ వాల్యూ ఓవరాల్గా ఎంత ఉంటుంది అనేది తెలుస్తుంది. సో ఆ వాల్యూకి 0.05% క్యాలిక్యులేట్ చేస్తే ఎంతైతే వస్తుందో ఆ వాల్యూనే మనకి stt అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను 7,50,000 తీసుకున్నా. సో 7,50,000 ఏంటి అంటే నా ఆప్షన్ వాల్యూ అనుకుందాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 75 రూపీస్ ఉన్న ఆప్షన్ వాల్యూని నేను 100 లాట్ ఉన్న ఒక ఆప్షన్ని బై చేశా. అండ్ నేను అలాంటి లాట్స్ 100 తీసుకున్నా అనుకుందాం. సో ఆ టైంలో నాకు టోటల్ వాల్యూ వచ్చేసి 7,50,000 అవుతుంది. సో ఈ 7,50,000కి 0.05% క్యాలిక్యులేట్ చేస్తే అది 375 అవుతుంది. సో ఈ 375నే నాకు stt అవుతుంది. సో ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ట్రాన్సాక్షన్ ఛార్జ్ అనేది 0.03530% ఉంటుంది. సో దాన్ని సింపుల్గా చెప్పాలి అంటే 0.0003503 తోటి మీ టోటల్ వాల్యూ ఎంతైతే ఉంటుందో దాన్ని మల్టిప్లై చేస్తే మీకు ఈ ఎక్స్చేంజ్ ట్రాన్సాక్షన్ ఛార్జ్ అనేది వస్తుంది. సో ఈ కేసులో అంటే ఇక్కడ నేను 75 రూపీస్ ఉన్న ఒక ఆప్షన్ని 100 లాట్స్ని బై చేస్తే నాకు 262.73 రూపీస్ ట్రాన్సాక్షన్ ఛార్జ్ అనేది అప్లై అయింది. And next SEBI charge. SEBI charge అనేది మనకి 0.01% అనేది అప్లై అవుతుంది. అంటే 0.0001 multiplied by 7,50,000 multiplied by మనం ఏదైతే వాల్యూ trade చేస్తున్నామో ఆ వాల్యూని చేస్తే అది మనకు sebi ఛార్జ్ వాల్యూని ఇస్తుంది. And next stamp duty. Stamp duty కూడా అగైన్ 0.00003 తోటి మీ ట్రేడెడ్ వాల్యూని మల్టిప్లై చేస్తే స్టాంప్ డ్యూటీ వాల్యూ వస్తుంది. అండ్ ఈ కేసులో నాకు 22.5 రూపీస్ వచ్చింది. అండ్ నెక్స్ట్ gst. gst అనేది మనకి brokerage అలాగే ఎక్స్చేంజ్ ఈ రెండింటి మీద ఉంటుంది. సో ఇక్కడ brokerage ఎంతైతే వచ్చిందో ఈ brokerage అలాగే ఎక్స్చేంజ్ వాల్యూ ఈ రెండింటిని యాడ్ చేసి వీటి మీద 18% క్యాలిక్యులేట్ చేస్తే అది మనకి gst అవుతుంది. సో ఇది ఓవరాల్గా మనకి ఉండే charges. అయితే ఇందులో మనకి brokerage అనేది బ్రోకర్ టు బ్రోకర్ మారుతూ ఉంటుంది అని చెప్పాను. సో ఈ brokerage ఎలా ఉంటుంది అంటే brokerage అనేది Zerodha, Upstox, Angel One, Motilal, Groww, aliceblue, ICICIలో ఇలా ఉంటుంది. ఆల్రెడీ నేను చెప్పినట్లు మోస్ట్ ఆఫ్ the cases మనకి ఫ్లాట్ 20 రూపీసే అప్లై అవుతుంది. ఇక్కడ మనకి పర్సంటేజెస్ చూపిస్తారు, బట్ ఆ పర్సంటేజెస్ అనేది వెరీ రేర్ కేసెస్లో అప్లై అవుతుంది. ఎప్పుడైతే మనకి 20 రూపీస్ కంటే తక్కువ వాల్యూ ఈ పర్సంటేజ్ వాల్యూ వస్తుందో అక్కడ మాత్రమే అప్లై అవుతుంది. సో మీరు ప్రతి ఆర్డర్కి 20 రూపీస్ brokerage ఉంటుంది అని ఫిక్స్ అయ్యి ఉండండి. దాంతో క్యాలిక్యులేషన్ ఈజీ అవుతుంది. అండ్ యాక్చువల్గా మీరు trade చేసినప్పుడు, మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో trade చేసినప్పుడు మీకు ఇక్కడున్న వాల్యూస్ కంటే కూడా ఎక్కువ charges అప్లై అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. So most of the cases చాలామంది ఇది నోటీస్ చేయరు, but at the end charges pay చేసిన తర్వాత మనకు వచ్చిన ప్రాఫిట్ అనేది అబ్జర్వ్ చేసుకుంటే అది చాలా తగ్గిపోయి ఉంటుంది. అంటే ఈరోజు మనకు ఒక ప్రాఫిట్ 1000 రూపీస్ వచ్చింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో ఈ కేసులో నెక్స్ట్ డే మనం charges అన్నీ అప్లై అయిన తర్వాత మన ఫండ్స్లో చూసుకుంటే చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది. అంటే మనం ఎక్స్పెక్ట్ చేసి మనం క్యాలిక్యులేట్ చేసిన charges ఒకలా ఉంటాయి, బట్ మనకి కట్ అయిన charges ఎక్కువగా ఉంటాయి. సో ఆ టైంలో మనకి ఎందుకని అంత ఎక్కువ అమౌంట్ charges లో కట్ అయ్యాయి అనేది అర్థం అవ్వవు. సో నార్మల్గా అవి ఎందుకు జరుగుతూ ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసే తీసుకుందాం. 75 రూపీస్ ఉన్న ఒక ఆప్షన్ని బై చేస్తున్నా, దాని లాట్ సైజ్ వచ్చేసి 100, అంటే క్వాంటిటీ 100. సో ఆ లాట్స్ నేను 100 బై చేశా. సో మనకి ఆర్డర్ ఎగ్జిక్యూట్ అయినప్పుడు ఈ 100 లాట్స్ అండ్ ఈ 100 క్వాంటిటీ అంటే టోటల్ 10,000 క్వాంటిటీ అనేది నాకు సింగిల్ ఆర్డర్లో ఎగ్జిక్యూట్ అవ్వదు. అంటే ఆ టైంలో నేను బై చేస్తున్నాను అంటే నాకు సెల్ ఆర్డర్స్ కూడా అవైలబుల్ ఉండాలి. సో అలా అవైలబుల్ ఉండనప్పుడు ఈ బ్రోకర్ అప్రోచ్ ఎలా ఉంటుంది అంటే మనకి ఇదే క్వాంటిటీని అంటే ఈ 10,000 క్వాంటిటీని స్ప్లిట్ చేసి మల్టిపుల్ ఆర్డర్స్లో బై చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆర్డర్ అనేది నాకు 5 ఆర్డర్స్లో ఎగ్జిక్యూట్ అయింది అనుకుందాం. అంటే 5 డిఫరెంట్, ఒక 5,000 క్వాంటిటీ ఒక ఆర్డర్లో, 2,000 క్వాంటిటీ ఒక ఆర్డర్, 1000 1000 1000 ఇలా 5 ఆర్డర్స్లో ఎగ్జిక్యూట్ అయింది అంటే ఈ brokerage అనేది 5 టైమ్స్ అప్లై అవుతుంది. సో ఇందులో మనకి కంట్రోల్ చేయడానికి ఎక్కడా ఉండదు, ఎందుకంటే ఆ టైంలో వోలటాలిటీని బేస్ చేసుకొని ఈ ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతూ ఉంటాయి. సో దీన్ని చేంజ్ చేయడానికి ఉండదు. సో ఖచ్చితంగా మీరు ఈ charges అన్ని పే చేయాల్సిందే, అండ్ దాంతోపాటు brokerage అనేది మీరు 5 టైమ్స్ పే చేయాల్సిందే. సో అందువల్ల మీకు charges ఎక్కువగా అప్లై అవుతున్నట్లు అనిపిస్తుంది. మోస్ట్ ఆఫ్ the cases ఈ రీజన్ తోటే ఎక్కువ charges అప్లై అవుతూ ఉంటాయి. అండ్ ఇవి కాకుండా మనకు ఉండే హిడెన్ charges ఏమైనా ఉన్నాయి అంటే అవి AMC, auto square of ఇలాంటి charges ఉంటాయి. AMC అంటే యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్, అలాగే ఆటో స్క్వేర్ ఆఫ్ అంటే నార్మల్గా మీరు ఏదైనా ఆప్షన్ని intraday తీసుకున్నారు, బట్ ఈవినింగ్ 3:30 లోపు దాన్ని ఎగ్జిట్ చేయాలి, బట్ ఎగ్జిట్ చేయలేదు అనుకుందాం. సో మీరు intraday సెలెక్ట్ చేసుకుని ఉంచుకున్నారు కాబట్టి అది ఆటోమేటిక్గా స్క్వేర్ ఆఫ్ అయిపోతుంది. సో బ్రోకర్ మీ ఆర్డర్ని ఆటోమేటిక్గా స్క్వేర్ ఆఫ్ చేసినందుకు ఈ స్క్వేర్ ఆఫ్ ఛార్జ్ అనేది ఉంటుంది. అండ్ ఈ స్క్వేర్ ఆఫ్ ఛార్జ్ అనేది కూడా బ్రోకర్ టు బ్రోకర్ వ్యారీ అవుతూ ఉంటుంది, టైం టు టైం వ్యారీ అవుతూ ఉంటుంది. సో లేటెస్ట్ వాల్యూస్ ఏంటి అనేది మీరు బ్రోకర్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. So most of the cases మనకి అప్లై అయ్యే charges ఇవి మాత్రమే. బ్రోకర్ టు బ్రోకర్ కంపేర్ చేసుకునేటప్పుడు ఏ బ్రోకర్లో చూసినా మనకి ఫ్లాట్ 20 రూపీసే మ్యాక్సిమం ఉంటుంది కాబట్టి బ్రోకర్ వల్ల మనకి పెద్దగా ఇందులో బెనిఫిట్ అయ్యేదేమీ ఉండదు. సో మీరు trade చేసేటప్పుడు అది డిస్కౌంట్ బ్రోకర్ అయితే డెఫినెట్లీ తీసుకోవచ్చు. అంటే Zerodha, Upstox, Angel, Motilal, Groww ఇలాంటి వాటిలో మీరు తీసుకుంటే వీటిలో most of the cases flat 20 రూపీసే ఉంటుంది. బట్ మీరు icici లేదా ఏదైనా బ్యాంక్ రిలేటెడ్ ఉన్న బ్రోకింగ్ కంపెనీలో trade చేస్తున్నారు అంటే వాటిలో most of the cases percentage ఉంటుంది. సో ఈ పర్సంటేజ్ వల్ల మీకు ఎక్కువ brokerage ఛార్జ్ అనేది అప్లై అవుతూ ఉంటుంది. అండ్ దాంతోపాటు యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో ప్రీవియస్ వీడియోలో నేను ఈక్విటీకి సంబంధించిన వాల్యూస్ చెప్పినప్పుడు వాటిని బ్రేక్ డౌన్ చేసినప్పుడు ఈ వాల్యూస్ అన్ని డీటెయిల్గా చెప్పాను. మీరు ఒకవేళ మిస్ అయితే ఆ వీడియోను మర్చిపోకుండా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సో ఇది ఓవరాల్గా options అండ్ futures లో మనం trade చేసినప్పుడు మనకి అప్లై అయ్యే charges. ఈ charges కి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని subscribe చేసుకోండి. Thanks for watching.